నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరికీ ముఖ్య గమనిక. కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్లో రంజాన్ మాసం ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. దీంతో కువైట్ ఇండియన్ ఎంబసీ కొత్త పనివేళలను ప్రకటించింది. ఆ పనివేళలను బట్టి మీరు ఇండియన్ ఎంబసీ కానీ లేకపోతే పాస్పోర్ట్ సేవా కేంద్రాలకు వెళ్ళి బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కేంద్రాల్లోకి వెళ్ళి మీరైతే మీ యొక్క పనులైతే చేసుకోవచ్చు. వివరాల్లోకి వెళితే రంజాన్ మాసం సందర్భంగా కువైట్లోని భారతీయ రాయబార్య బిఎల్ఎస్ సెంటర్లు పనిచేసే వేళలు కువైట్ సిటీ జిలీబ్ ఆల్ సువైక్ అబ్బాసియాలో ఉన్న సెంటరు, అలాగే ఫాహిల్లో ఉన్న సెంటరు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు పనిచేయనున్నాయని చెప్పి ఇండియన్ ఎంబసీ ఒక ప్రకటనలో తెలిపింది. శుక్రవారం అయితే సెలవన్నా కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో పాస్పోర్ట్ రెన్యువల్ కోసం కానీ, లేకపోతే లైసెన్స్ కోసం కానీ, లేకపోతే ఇతరత్ర పనుల మీద మీరు ఈ యొక్క సెంటర్లకు వెళుతూ ఉంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు మాత్రమే పనిచేస్తాయి. శుక్రవారం సెలవు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. శనివారం నుంచి గురువారం వరకు పనిచేస్తాయి. వారంలో ఆరు రోజులు పనిచేస్తే శుక్రవారం సెలవని చెప్పేసి ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. ఈ విషయాన్ని కువైట్లో ఉన్న భారతీయులందరూ గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.